శ్రీ మహావిష్ణువు నిద్రపోవడం ఏంటి? చాతుర్మాస్య దీక్ష ఎందుకు చేయాలి? ఈ దీక్ష ఎన్ని రకాలు? ఆషాఢ శుద్ధ ఏకాదశి, శయన ఏకాదశి, శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్లే రోజు. కార్తీక శుద్ధ ఏకాదశి, ఉత్థాన ఏకాదశి, మహావిష్ణువు యోగ నిద్రలోంచి లేచి గరుడవాహనంపై ఆసీనుడై అందరికీ దర్శనమిచ్చే రోజు. ఈ మధ్యలో వచ్చే భాద్రపద ఏకాదశిని పరివర్తన ఏకాదశి అంటారు. విష్ణువు నిద్రలోంచి పక్కకు తిరిగే సమయం. శ్రావణమాసంలో వచ్చేది పుత్రద ఏకాదశి అంటారు. ఈ 4 నెలల దీక్షనే చాతుర్మాస్య దీక్ష అంటారు. శ్రీ మహావిష్ణువు నిద్రపోవడం ఏంటి? విష్ణువు అంటే ఓ మనిషి కాదు, విశ్వమంతా వ్యాపించి ఉన్న శక్తి. విష్ణు సహస్రనామాల్లో విశ్వం విష్ణు అనే శ్లోకం ఉంటుంది. అలాంటి మొత్తం శక్తి తనలో తాను అంతర్ముఖమయ్యే సమయం ఇది. ఈ సమయంలో దీక్ష పేరుతో ఎవరైనా కాని తమలో తాము అంతర్ముఖులు కావాలనేదే చాతుర్మాస్య దీక్ష ఉద్దేశం. సూర్య భగవానుడు విష్ణువు ప్రథమాంశ అని పురాణాల్లో ఉంది. అలాంటి సూర్య భగవానుడు ఈ 4 నెలలు మోఘాల వెనక్కు వెళ్లిపోతాడు. భౌతికంగా చెప్పాలంటే అదే యోగ నిద్ర. ఈ 4 నెలలు అయ్యాక సూర్యుడు ప్రచండంగా బయటకు వస్తాడు. అదే విష్ణువు నిద్రలేవడం. చాతుర్మాస్య దీక్ష వల్ల ఏం లాభం? చాతుర్మాస్య దీక్షను ఏ వయసు వారైనా, ఏ కులం వారైనా, ఏ మతం వారైనా చేసుకోవచ్చు. భగవంతుడి అనుగ్రహం కావాలి అనుకుంటే దీక్ష చేపట్టవచ్చు. నిత్యం చేసే వ్రతాలు, పూజలు ధర్మార్థకామ మోక్షాలు ఇస్తే చాతుర్మాస్య వ్రతం వైకుంఠ ప్రాప్తిని ఇస్తుంది. వానాకాలంలో సూర్యకాంతి తగ్గి రోగాలు పెరుగుతాయి. అందుకే ఆరోగ్యానికి అనుగుణంగా చాతుర్మాస్య నియమాలు పెట్టారు. చాతుర్మాస్య దీక్ష ఎలా చేయాలి? ఈ దీక్ష 5 రకాలు. 1. chathurmasam 4 నెలలు పాటించాలి. 2. అర్ధ chathurmasam 2 నెలలు పాటించాలి. 3. పాద chathurmasam ఓ నెల పాటించాలు. 4. 9 ఏకాదశులు 9 రోజులు. శుక్లపక్షంలో వచ్చే 5 ఏకాదశులు, కృష్ణపక్షంలో 4 ఏకాదశులు. 5. 5 ఏకాదశులు 5 రోజులు, శుక్లపక్షంలో వచ్చే ఏకాదశులు. చాతుర్మాస్య వ్రతాన్ని చేసేవారు పాటించాల్సిన నియమాలు: తెల్లవారుజామునే లేచి స్నానమాచరించి శ్రీ మహావిష్ణువును ఆరాధించాలి. రోజంతా ఏ పని చేస్తున్నా శ్రీ మహావిష్ణును ధ్యానించాలి. ఈ వ్రతం చేసినన్ని రోజులు ఇష్టమైన వస్తువులను వదిలేయండి. మౌన వ్రతం చేయాలి. అంటే అవసరం అయినవి మాత్రమే మాట్లాడాలి. అశుభం మాట్లాడకండి. ఏకాదశి రోజుల్లో ఉపవాస నియమాలు పాటించాలి. చాతుర్మాస్యంలో గోశాలలో సేవ చేస్తే అశ్వమేధ యాగం చేసినంత ఫలితం లభిస్తుంది. చాతుర్మాస్య వ్రతాన్ని చేసేవారు చేయకూడని పనులు: మద్యం, మాంసం ముట్టుకోకూడదు. బ్రహ్మచర్యం పాటించాలి. నేలపైనే నిద్రించాలి. రోజుకి ఒక పూట మాత్రమే తినాలి. ఏది తన్నా శ్రీ మహావిష్ణువుకి నివేదించాలి. దూరప్రాంత ప్రయాణాలు చేయకూడదు. హింస చేయకూడదు. అసత్యం చెప్పకూడదు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.